హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. అందరు బాగున్నారా? నేను తిరుమల వెళ్ళామని చెప్పాను కదా జూలై మంత్లో. సో ఈ వీడియోలో అయితే మీ చక్రతీర్థం, శ్రీవారి పాదాలు అండ్ sila thoranam ఈ ప్లేసెస్కి మేము వెళ్ళాము. ఎలా ఉందో అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అండ్ మీకు నా ముందు వీడియోస్ కూడా నా ఛానల్లో ఉంటాయండి. మేము తిరుమల వెళ్ళింది, అక్కడ దర్శనం ఎలా జరిగింది, అండ్ ఈసారి మేము స్పెషల్ సేవకి వెళ్ళాం కదా, ఆ వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. అండ్ జపాలిది అయితే సపరేట్ వ్లాగ్ పెట్టాను, అది కూడా చూడండి. మీరు టూ డేస్ కానీ తిరుమల ప్లాన్ చేసుకుంటే మాత్రం ఈ ప్లేసెస్ అన్నీ హ్యాపీగా చూడొచ్చు అనమాట. మనం బస్సులో అయినా వెళ్ళొచ్చు, లేదంటే ఎక్కువ మంది వెళ్తే ఒక వెహికల్ మాట్లాడుకుంటే మనకు బడ్జెట్లో అయిపోతుంది, ఎక్కువ ఏం అవ్వదు. చెప్పాను కదా, మేము ఒక వెహికల్ మాట్లాడుకున్నాం, టెన్ మెంబర్స్ కలిసి టూ థౌజండ్ రూపీస్ పడింది. మొత్తం ఫోర్ ప్లేసెస్ అనమాట. జపాలికి మాత్రం సపరేట్ థౌజండ్ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ చక్రతీర్థం అండ్ శ్రీవారి పాదాలు, sila thoranam ఈ మూడు వచ్చేసి ఒకే చోట ఉంటాయి. సో ఇవి అంతా ఒక రూట్ లో ఉంటాయి. వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే ఒక రూట్ లో ఉంటది. మళ్ళీ పాతాళ గంగా, akasha ganga ఇవి కూడా చూడాలనుకుంటే అవి అవి ఇంకొక రూట్ లో ఉంటాయి. మనం ప్లాన్ చేసుకునే దాన్ని బట్టి అండి. మీరు జపాలి సప వద్దు అనుకుంటే ఈ సిక్స్ ప్లేసెస్ కి తీసుకెళ్తారు. మాక్సిమం త్రీ అవర్స్ లో అన్ని తిరిగేయచ్చు. కొంచెం ముసలి వాళ్ళు ఉంటే మాత్రం తిరగడానికి కొంచెం టైం పడుతుంది. సో దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. అందరు యంగ్స్టర్స్ అయితే బస్సుకు కూడా వెళ్ళేసి అన్ని చూసేసి ఒక హాఫ్ డేలో వచ్చేయచ్చు మనము. బస్సుకు కూడా టికెట్ ఎక్కువ ఉండదండి, వన్ ట్వంటీ రూపీస్ అలా పడుతుంది అంతే అండి ప్లేసెస్ చూడడానికి. సో ఇప్పుడైతే మనము జపాలి చూసేసాక అక్కడి నుంచి మేము ఇప్పుడు ఫస్ట్ అయితే శ్రీవారి పాదాలు దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళే దారి అయితే మొత్తం చాలా దట్టమైన అడవి అండి, ఫుల్ చెట్లతోటి చాలా బాగుంది. మేము వెళ్ళిన ముందు రోజు ఫుల్ వర్షం పడింది కాబట్టి క్లైమేట్ అయితే చాలా బాగుంది, చల్లగా. సో ఫైనల్గా అయితే మనం శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మీరు ఇటు సైడ్ చూస్తున్నారు కదా, ఈ చెట్లు చాలా హైట్ గా సేమ్ ఊటీలో ఉన్న ఫీలింగ్ వచ్చింది. ఆ చెట్ల దగ్గర ఫొటోస్ కూడా మేము కొన్ని తీసుకున్నాం, అవి కూడా మీకు లాస్ట్ లో పోస్ట్ చేస్తాను. చాలా బాగా వచ్చాయి పిక్స్ అయితే మాత్రం. మీరు శ్రీవారి పాదాలకి వెళ్ళేటప్పుడైతే మాత్రం ఇలాగా స్టెప్స్ ఎక్కాలి కొంచెం పైకి. మరి ముసలోళ్ళు అయితే ఎక్కలేరు, కానీ కొంచెం యంగ్గా ఉండేవాళ్ళు, కొంచెం ఏజ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళైతే ఈజీగానే ఎక్కేయచ్చు. తిరుమల స్టెప్స్ ఎక్కుతున్నా, ఇవేం అంత పెద్దగా అనిపించవు. మాక్సిమం తిరుమల వచ్చే వాళ్ళు ఈ శ్రీవారి పాదాలు అయితే దర్శనం చేసుకుంటారంట.
ఫస్ట్ వెంకటేశ్వర స్వామి భూమి మీద అడుగు పెట్టింది ఇక్కడే అని చెప్పేసి చెప్తారు. అప్పట్లో పాదాలు రాతి పైన అలా ఆయన ముద్రలు ఉంటే వాటి మీద మళ్ళీ ఇలా శిలతో చెక్కినవి పెట్టారు. అండ్ అందరు టచ్ చేస్తున్నారు అని చెప్పేసి ఇలా దాన్ని గ్లాస్ తో క్లోజ్ చేసేసారండి. ఇక్కడ నుంచి మాత్రం వ్యూ చాలా బాగుంది. మొత్తం మనకి తిరుమల మొత్తం కనిపిస్తది. ఇక్కడ నుంచి శ్రీవారి పాదాల దగ్గర నుంచి చూసారంటే మనకి టెంపుల్ కూడా కనిపిస్తది, గోపురం అదంతా కూడా. నేచర్ అంటే చాలా బాగుందండి. ఇక్కడ టెంకాయ కొట్టమని చెప్పేసి అలా అడుగుతారు, కానీ అలా కొట్టాల్సిన అవసరం అయితే ఉండదండి. జస్ట్ మీరు పాదాలను దర్శించుకొని వచ్చేస్తే బెటరు. అక్కడ చాలా అవి కూడా సేల్ చేస్తుంటారు అండ్ ఫొటోస్ కూడా తీస్తున్నారు. చెప్పాను కదా ఇక్కడ చెట్లు చాలా హైట్ గా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఫోటో స్టూడియో వాళ్ళు పెట్టుకొని ఉన్నారనమాట. అప్పటికప్పుడే మనకు ఫొటోస్ తీసిస్తారు. చెట్ల మధ్యలో ఫొటోస్ తీస్తున్నారు అనమాట. క్లారిటీ అయితే చాలా బాగా వస్తుంది. హండ్రెడ్ రూపీస్ అలా తీసుకుంటున్నారు ఒక కాపీకి. ఇక్కడ మా వదినికి మేము కూడా ఫోటో తీస్తున్నాం. మేమైతే కెమెరామెన్ అంత తీర్చుకోలేదు, కానీ జస్ట్ మేమే ఫోన్లో కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. ఈ చెట్లు ఉండే వరకు మాత్రం చాలా బాగుందండి. సో శ్రీవారి పాదాలకి మా పెదం వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళు అయితే రాలేదు, మేము ఒకటే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇక్కడ నుంచి కొంచెం దగ్గరలోనే శిలాతోరణం అనమాట. సో చక్రతీర్థం కూడా ఇక్కడే. సో ఇక్కడ పక్క పక్కనే ఉంటాయి రెండు. సో ఈ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ శిలాతోరణం దగ్గర ఏంటంటే రెండు శిలలు మధ్యలో ఒక చిన్న రాయిలాగా వచ్చేసి అతుక్కొని ఉంటది అనమాట. చూడడానికి చాలా బాగుంటది. అండ్ ఇలా పార్క్ ఉందన్నమాట. ఈ పార్క్ లో అయితే మనకు దేవుడి వాహనాలు ఉంటాయి కదా, హంస, నంది ఇలాగా అన్ని పెట్టున్నారు. అండ్ కొన్ని కొన్ని శిలలు అయితే ఇలాగా చెక్కేసి కన్స్ట్రక్షన్ చేసేసి పెట్టున్నారు అనమాట. వాళ్ళ కవుల గురించి అండ్ దేవుళ్ళ గురించి వాటన్నిటి గురించి అయితే ఇక్కడ రాసి పెట్టున్నారు. ప్లాంట్స్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయండి. ఇది మొత్తం ఒక పార్క్ అన్నమాట. మనం జస్ట్ సరదాగా వెళ్ళి నేచర్ ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ శిలాతోరణంకి వెళ్ళొచ్చు. ఈ శిలాతోరణం కూడా ఒక అద్భుతమైన ప్లేస్ అని చెప్తారు. ఎందుకంటే మన ప్రపంచంలో ఇలాగ రెండు శిలల ఇలా అతుక్కొని ఒక తోరణం లాగా ఉండేది మన ఇండియాలో ఈ తిరుమలలో ఒకటి, నెక్స్ట్ వచ్చేసి అమెరికాలో ఉందంట. ఈ రెండు ప్లేసెస్ లోనే ఉంది. అండ్ ఆ శిలాతోరణంకి ఆపోజిట్ లోనే ఇప్పుడు నేను మీకు చూపించే పార్క్ మొత్తం ఉండేది. సో ఈ పార్క్ లో నుంచి మనం చూసామంటే ఇంకా మీకు ఎక్కడ ఒక బిల్డింగ్ అని ఏవి కనిపించండి, మొత్తం పచ్చగా కనిపిస్తుంది. ఒక కొండ మొత్తం చెట్లతోటి నింపేసినట్టు చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కూడా కొంతమంది చాలా మంది ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము కొన్ని స్టిల్స్ తీసుకొని అలా కొంచెం టైం స్పెండ్ చేసాము. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళైతే ఇంక తిరిగే ఓపిక లేదన్నారు. జపాలీలో నడిచేసరికి వాళ్ళు ఇక్కడంతా నడవలేకపోయారు. సో మేమైతే మా వదిన, నేను, మా బుజ్జి అండ్ రాజేష్, హిమశ్రీ మేము అందరం అయితే వచ్చాము. మా అక్క కూడా ఇంకా శిలాతోరణంకి చక్రతీర్థంకి రాలేదు. చక్రతీర్థంలో కూడా మీరు చాలా నడవాల్సి వస్తుంది. లోపలికి దిగి మళ్ళీ పైకెక్కి అలాగా ఉంటాయి స్టెప్స్ ఎక్కువ ఉంటాయి చక్రతీర్థంలో కూడా. ఈ శిలాతోరణం దగ్గర నుంచి చక్రతీర్థం కూడా ఉంటాయి స్టెప్స్. మీకు అన్ని ఇప్పుడు చూపిస్తానులేండి, రండి. సో శిలాతోరణం స్టోరీ అయితే ఇదంట.
పెట్టుకొని ఆడొకటి పెట్టుకుంటే సంధ్యాని నానాని
మధ్యలో నిల్చో నువ్వు కూడా.
నీ చెవు కూడా
తల ఇప్పించిదంతా చేసిందా?
పాండవులు ఈ I want take something.
కౌరవులా?
కౌరవులు కౌరవులు పాండవులు.
పేరు గుర్తురాదు. వాళ్ళు ఆ పువ్వు.
ఓహో, ఈ కింద ఉన్నట్టు కౌరవులు పాండవులు
ఇవి వెయ్యి వన్ వన్ నాట్ ఎయిట్ ఉంటాయా?
ఉంటాయి లెక్క పెడితే.
పెడదాం అక్క.
నేను పెడతా, నాకు ఓపిక ఇట్లా, నాకు
పెట్టురా ఓకే.
వద్దులే.
Time pass.
శిలాతోరణం అయితే ఇలా ఉంటుందండి. చూసారు కదా, ఈ రెండు రాళ్ళు ఇలాగ జాయింట్ అయినట్టు ఉంటాయి. ఇది న్యాచురల్గా ఏర్పడిన తోరణం అన్నమాట. సో అందుకే అంత ఫేమస్ ఇది. సో దీని పక్కల చుట్టుపక్కల అంతే పార్క్ లాగా చేశారనమాట. సో ఇక్కడ నుంచి మనము చక్రతీర్థంకి వెళ్ళొచ్చు, దారి ఉంటది. సో మీరు ఇక్కడ స్టార్ట్ అయ్యారంటే ఇప్పుడు మీకు ప్లేస్ చూపిస్తున్నాను కదా, అలా కొంచెం లోతుగా లోయలాగా ఉంటది. ఆ లోపలికి వెళ్ళాలి మనము. ఈ స్టెప్స్ అన్ని దిగి మళ్ళీ అక్కడ తీర్థం ఉంటది, అంటే ఒక నీళ్ళతోటి గుండంలా ఉంటది. అక్కడ నుంచి మళ్ళీ స్టెప్స్ పైకి ఎక్కితే మనకి అక్కడ శివుడి టెంపుల్ అయితే ఉంటది. సో ఇక్కడ స్టెప్స్ కూడా చాలా హైట్ గా ఉన్నాయండి. సో ఇలా పట్టుకొని దిగడం బెస్ట్. అండ్ ఇక్కడ స్నేక్స్ కూడా భయంకరంగా ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు మాకు రెండు స్నేక్స్ కనిపించాయి. ఆ నీళ్ళల్లో ఉన్నాయిలేండి, అంటే స్టెప్స్ మీద కాకుండా మనకి నీళ్ళల్లో రాళ్ళ మీద ఉన్నాయి. నాకు చా పాములు అంటే చచ్చేంత భయము. వీళ్ళందరూ దాన్ని అలాగ చూస్తా ఉన్నారు. నేను మాత్రం ఇంక వచ్చేసాను. మా వాళ్ళు ఆ పామును కూడా వీడియో తీయాలని చెప్పి ట్రై చేశారు. అటు సైడ్ ఉంది, చాలా విష పాముల్లా ఉన్నాయండి. మరి వాళ్ళంతా ఒక రకంగా అయిపోద్ది ఆ పాములు చేస్తే మనకి. చూడండి చాలా స్టెప్స్ ఉంటాయి. చక్రతీర్థం మాత్రం నడవగలిగే వాళ్ళు మాత్రమే వెళ్ళడం బెస్ట్. మేము ఉదయం స్టార్ట్ అయ్యాం కదా, మేము అక్కడికి వెళ్ళేసరికి టూ అయింది. ఆల్మోస్ట్ మేము రూమ్ నుంచి బయటికి టెన్ థర్టీ అలా వచ్చాము. ఇవన్నీ తిరిగేసరికి మాకు ఓపిక కూడా అయిపోయింది అనమాట. లాస్ట్ కి మేము ఆరు మంది అయితే ఇవన్నీ చూడడానికి వచ్చాము. ఇక్కడ కూడా ఇలా ఉడతలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా అందరూ కొబ్బరి చెప్పులు, అరటి పండ్లు అన్ని వీటికి పెట్టేస్తున్నారు. సో ఈ చక్రతీర్థం గురించి ఒక స్టోరీ ఉందండి. ఏంటంటే శ్రీ మహావిష్ణువు ఒక రాక్షసుని చంపడం కోసం ఒక ముని తపస్సు చేసినప్పుడు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తారంట. అక్కడ బోర్డు మీద రాసున్నారు. సో అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రసన్నం అయ్యి ఆయన సుదర్శన చక్రాన్ని తోటి ఆ రాక్షసుల్ని చంపేస్తారంట. సో దాని వల్ల దీనికి చక్రతీర్థం అని పేరు వచ్చింది అని చెప్పేసి చెప్తారు. కొంతమంది ఏంటంటే బ్రహ్మదేవుడిని ఒక మహర్షి కోరుకున్నప్పుడు తపస్సు చేయడానికి ఇక్కడ వాటర్ లేవంటే శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం తోటి తవ్వడం వల్ల ఇక్కడ వాటర్ వచ్చాయి, పాతాళ గంగను బయటికి తీశారు. అందువల్ల కూడా దీన్ని చక్రతీర్థం అంటారు అనేసి చెప్తారు. కానీ ఇక్కడైతే శివుడు ఉంటాడండి. కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు చేస్తారంట. మేము వెళ్ళిన రోజు కూడా ఆడి కుర్తి కావడం వల్ల మేమైతే ఆ రోజు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించి పెట్టాము. అండ్ ఇక్కడ శివలింగం కూడా వెలిసింది అనుకుంటాను, చాలా బాగుంది. ఇక్కడ మాత్రం చాలా లోతుగా ఉన్నాయండి. అంటే ఈ కొండ కదా, అంత లోయలు అవన్నీ, పెద్ద పెద్ద చెట్లు అంతా ఉన్నాయి. పాములు కూడా చాలా ఉండేటట్టున్నాయి. ఈవినింగ్ అయితే ఈ చక్రతీర్థం వీటికంతా అయితే అలో లేదండి, ఎందుకంటే చాలా కొంచెం డేంజర్ ప్లేస్ లాగా ఉందన్నమాట. అందుకని ఇక్కడికైతే అలో లేదు. మీకు చెప్పాను కదా sila thoranam చక్రతీర్థం ఒకే చోట ఉంటాయని. సో మేము ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నాము. రూమ్కి వెళ్ళిపోయేసి ఇంకా tirupati వెళ్ళిపోవాలి తిరుమల నుంచి. సో లాస్ట్లో ఇక్కడ మళ్ళీ sila thoranam దగ్గరికి వెళ్ళి కొన్ని పిక్స్ తీసుకొని మేమైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. అప్పటికి టైం టూ థర్టీ అలా అయిపోయింది. ఇంకా మేము తరిగొండ వెంగమాంబ సత్రంకి వెళ్ళేసి భోజనం చేసి రూమ్కి వెళ్ళి మళ్ళీ జీప్ మాట్లాడుకుని అందరం కలిసి ఒకే జీప్లో వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఇప్పుడు బస్సు కాకుండా వచ్చేటప్పుడు బస్సుకు వచ్చాం మేము తిరుమలకి. వెళ్ళేటప్పుడు మాత్రం ఇంకా వెహికల్ మాట్లాడుకొని సేమ్ కాస్ట్ అవుతుంది వెళ్దామని డిసైడ్ అయ్యాము. తరిగొండ వెంగమాంబ సత్రంలో మీకు చెప్పాను కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటది, మధ్యాహ్నం లంచ్ ఫోర్ వరకు పెడతారండి లంచ్, మళ్ళీ నైట్ డిన్నర్ కూడా ఉంటది ఇక్కడే. సో ఎంత మంది భక్తులు వెళ్ళినా లేదనకుండా పెడతారు. అండ్ ఇప్పుడు స్పెషల్ గా టీటీడీ వాళ్ళు వడ కూడా పెడుతున్నారు కదా, ఈ శనగపప్పు వడ, మసాలా వడ, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతమందికి వడలు ఎప్పుడు చేస్తున్నారో ఏమో అనిపించింది నాకైతే. సో మేమైతే ఫైనల్ గా లంచ్ చేసి రూమ్ కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఫోర్ అయిపోయింది. సో తర్వాత మేము ఇంకా ఇంటికైతే వెళ్ళాము. ఈ అన్నదాన సత్రంలో ఒక్కసారైనా వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా భోజనం చేయండి అందరూ, చేస్తే చాలా మంచిది. అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంటది. ఇలాగా తెలుగింటి భోజనం లాగా సాంబారు, రసము, మజ్జిగ, ఒక తాలింపు, తాలింపుగానే ఏదో ఒక కర్రీ పెడతారు, వడ ఉంటది ఇప్పుడు ఎక్స్ట్రా కాబట్టి మంచిగా పుష్టిగా తినేసి ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం ఇంటికి. సో ఈసారి మా tirumala trip అయితే చాలా బాగా జరిగింది. మేము దర్శనం కూడా స్పెషల్ గా సహస్ర దీపాలంకరణ సేవకు చేసుకున్నాం. అండ్ ఇలా ఈ ప్లేసెస్ చూసాము. మీరు కూడా తిరుమల వెళ్ళినప్పుడు ఈ ప్లేసెస్ మాత్రం తప్పకుండా చూడండి. అండ్ మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకు ఒక కమెంట్ చేయండి. నా ప్రీవియస్ వ్లాగ్స్ కూడా దీని కింద ట్యాగ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఈ వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share, comment and subscribe to my channel. Thanks for watching.